Hello friends, welcome back to our channel. దక్షిణ కొరియా విదేశీయంగా తయారు చేసిన సూపర్ సోనిక్ ఫైటర్ జెట్ను విజయవంతంగా పరీక్షించింది. దీనికి KF-21 Boramae పేరు పెట్టారు. మంగళవారం దీనికి సంబంధించిన కీలక పరీక్షలను విజయవంతంగా నిర్వహించింది. అత్యాధునిక సూపర్ సోనిక్ ఫైటర్ విమానాలు తయారు చేసే అతి కొద్ది దేశాల్లో స్థానం సాధించింది. ఈ నమూనా విమానం 33 నిమిషాల పాటు సచియోన్ నగరం సమీపంలో ప్రయాణించినట్లు దక్షిణ Korea Defence Acquisition Programme Administration తెలిపింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఫైటర్ జెట్ను మేజర్ జూన్ హయోన్ నడిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రయాణానికి ముందు కొంత ఇబ్బందిగా అనిపించిందని, కానీ ఒక్కసారి విమానం గాల్లోకి ఎగిరాక మాత్రం అంతా సాఫీగా జరిగిందని పేర్కొన్నారు. ఈ విమానానికి 4 డమ్మీ మెటియోర్ క్షిపణులను కూడా అమర్చారు. కొరియన్ ఏరోస్పేస్ ఇండస్ట్రీ తయారు చేసిన తొలి 6 KF-21 నమూనాల్లో ఇది కూడా ఒకటి. వీటిని 2026లో కనీసం 2000 సార్లు పరీక్షించనున్నారు. ఆ తర్వాత భారీ స్థాయిలో ఉత్పత్తి చేయనుంది. 2030 నాటికి మొత్తం 120 ఫైటర్ జెట్లను దక్షిణ కొరియా వైమానిక దళానికి అందజేయాలన్నది లక్ష్యం. మరోవైపు హిందూ మహాసముద్రంపై ఆధిపత్యం కోసం తెగ ఆరాటపడుతున్న చైనాకు చెక్ పెట్టే దిశగా మన రక్షణ శాఖ కీలక అడుగులు వేస్తోంది. విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ కోసం 26 రఫేల్ యుద్ధ విమానాల కొనుగోలుకు ఫ్రాన్స్తో జరుగుతున్న చర్చల్లో ముందడుగు పడింది. గత ఏడాది డిసెంబర్లో ప్రధాని మోదీ ఫ్రాన్స్ పర్యటనలో దీనిపై ప్రాథమికంగా చర్చలు జరగగా, ఈ నెల 30న భారత్ పర్యటనకు వచ్చిన ఫ్రాన్స్ ప్రతినిధుల బృందం ఢిల్లీలో రక్షణ శాఖ అధికారులతో భేటీ అయింది. ఈ కీలక భేటీలో సుమారు 50,000 కోట్ల విలువైన 26 రఫేల్ మెరైన్ యుద్ధ విమానాల కొనుగోలుకు ఒప్పందం చేసుకోవాలని నిర్ణయించింది. స్వదేశీ విమాన వాహక నౌక విక్రాంత్పై మోహరించేందుకు వీలుగా రఫేల్ జెట్లను కొనుగోలు చేసే ప్రతిపాదనకు ఇప్పటికే కేంద్రం ఆమోదముద్ర వేసింది. ఫ్రాన్స్కు చెందిన డసాల్ట్ ఏవియేషన్ సంస్థ శత్రు భీకర రఫేల్ యుద్ధ విమానాలను తయారు చేస్తోంది. ఈ సంస్థ నుంచి గతంలో 36 యుద్ధ విమానాలు కొనుగోలు చేసి వాయుసేనకు అందజేసింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు నావికా దళానికి కూడా యుద్ధ విమానాలను సమకూర్చాలనే ఆలోచనతో 26 యుద్ధ విమానాల కొనుగోలుకు కొంతకాలంగా చర్చలు జరుపుతోంది. సముద్ర యుద్ధాలకు అనువుగా ఈ 26 విమానాలను తయారు చేయాలని డసాల్ట్ ఏవియేషన్ కోరింది రక్షణ శాఖ. రఫేల్ ఎం లేదా రఫేల్ మెరైన్గా పిలిచే ఈ సింగిల్ సీటర్ జెట్ ఫైటర్ శత్రువులకు సింహస్వప్నంగా చెబుతున్నారు. ఏకకాలంలో గగనతల రక్షణతో పాటు అణుదాడులను ఎదుర్కొనడం, శత్రు గగనతలాల్లోకి చొచ్చుకుని వెళ్లి దాడులు చేసి సురక్షితంగా తిరిగి రావడం, సమర్థంగా నిఘా చేయడం వంటి బహుళ ప్రయోజనాలు ఉన్నట్టు చెబుతున్నారు. గంటకు 1389 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లే సామర్థ్యంతో పాటు గగనతలంలో గరిష్టంగా 50,000 అడుగుల ఎత్తు వరకు ఎగిరే సామర్థ్యం ఉన్నట్లు చెబుతున్నారు. లాంగ్ రేంజ్ మెటియోర్ మిసైళ్లు, MICA క్షిపణులు, హ్యామర్, స్కాల్ప్, AM-39 Exocet ఆయుధ వ్యవస్థతో పాటు లేజర్ గైడెడ్ బాంబులు, నిమిషానికి 2500 రౌండ్లు పేల్చగల శతఘ్ని ఉంటాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.